ఏపీలో ఎవరికైనా మైసూర్ పాక్ అంటే గుర్తొచ్చే పేరు ఒంగోలు అల్లూరయ్య స్వీట్స్. కేవలం స్వీట్ షాప్ మాత్రమే కాదు, అరవై ఏళ్ల సాంప్రదాయం, మూడు తరాల కృషి, లక్షల మంది నమ్మకం. క్వాలిటీకి ఎప్పుడూ రాజీ పడకూడదనే సూత్రంతో ఈ వ్యవహారం నిర్వహిస్తామంటున్నారు. తెలుగు రాష్ట్రాల్లో గర్వకారణంగా నిలిచింది అల్లూరయ్య స్వీట్స్. దేశంలోనే కాకుండా అమెరికా, యూరప్, ఆస్ట్రేలియా వరకు ప్రతి తెలుగు ఇంట్లో పండగ, శుభకార్యాలకు, వేడుకలకు తప్పనిసరి అతిథి అయింది ఈ అల్లూరయ్య మైసూర్ పాక్. అంకితభావంతో సమాజానికి సేవ చేస్తున్నారు. సొల్లేటి అల్లూరయ్య వెంకట లక్ష్మమ్మ సుబ్బరాయని చారిటబుల్ ట్రస్ట్ ద్వారా పేద విద్యార్థులకు బుక్స్, సైకిల్స్, ఫీజులు కడుతూ సహాయపడుతున్నారు.
నా పేరు వెంకట్ అండి. మాది అల్లూరయ్య స్వీట్స్. మావి రెండు బ్రాంచ్లు ఉన్నాయి. Trunk road, south bypass, Mangamuru road junction. మేము ఇద్దరు బ్రదర్స్. నా నా పేరు వెంకట్, మా బ్రదర్ పేరు అల్లూరయ్య. టూ బ్రాంచెస్లో అక్కడొకరు ఇక్కడొకరు ఉంటుంటామండి. మాది దగ్గర నైంటీ హండ్రెడ్ ఇయర్స్ ఫర్మ్ అండి. మా షాప్లో మైసూర్ పాక్ అనేది బాగా ఫేమస్. అది ఇక్కడే కాకుండా అదర్ కంట్రీస్, స్టేట్స్ అన్నిటికీ సప్లై చేస్తుంటాము. వీటితో పాటు మా తాతగారు వాళ్ళు పెట్టినది, మాది థర్డ్ జనరేషను. మేము ఇంకా ఈ వ్యాపారమే కాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలలో వాటిలో పాల్గొంటూ ఎన్నో, మాది ఒక ట్రస్ట్ ఉంది, S I V S charitable trust, Solleti Alluraiah Venkata Mahalakshmamma Subbarayan charitable trust ఉంది. దాని ద్వారా ఎన్నో కుట్టు మిషన్లు, బుక్స్, స్కూల్ ఫీజులు అటువంటివి అన్నీ చేస్తుంటాము. కానీ ఎటువంటి యాడ్స్ కానీ ఎటువంటివి తీర్చుకోము. మా దగ్గర స్వీట్స్ అన్నీ క్వాలిటీగా ఉండడం వల్ల ప్రతి ఒక్క కస్టమరు ఇష్టపడుతుంటారు. మాది థర్డ్ జనరేషన్.